సభాధ్యక్షులకు సభకు నమస్కారం. ఈరోజు మనువాదులు వాళ్ళు రాజ్యం పరిపాలన చేస్తే ఎట్లుంటుంది? వాళ్ళ పార్టీ నాయకుడే రాష్ట్రపతి అయినాడు రామ్నాథ్ కోవింద్. ఆయన భార్యను సవితను తీసుకొని పూరి జగన్నాథ్ గుడికి పోయినాడు. గుళ్ళోకి రానియలేదు, గర్భగుడిలో కాదు ప్రాంగణంలో కూడా రానియలేదు. బయటనే ఉండి దూరం నుంచి మొక్కోమన్నారు. ఆయన భార్య రాబోతే నెట్టేసినారు. నేను చెప్పేది కాదు, మీరు చూస్తే కనిపిస్తుంది, టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది, అన్ని ఛానల్లో వచ్చింది. ఆమె నెట్టేసినారు. ఫస్ట్ పర్సన్ కదా president of India, first woman ఆమె. ఇద్దరిని అవమానం. ఆయన వెళ్ళిపోయినాక నీళ్లు పోసి కడుక్కున్నారు, పాలు చల్లినారు, పసుపు నీళ్ళు చల్లినారు. ఇంకో గుడి కూడా పోనీయలేదు, 2-3 గుళ్ళకు పోనీయలేదు. మనువాదం రాష్ట్రపతికి, రాజ్యాంగాధినేత రాష్ట్రపతి. రాజ్యాంగం ఎక్కడుంది? ఇప్పుడు రాజ్యాంగం సవరిస్తామంటున్నారు. సవరించడం అంటే ముస్లింలకు రిజర్వేషన్లు తీసేయడం ఎక్కడున్నాయి వాళ్ళకు? తీసేయడం కాదు, చెంచులు, గోండులకు, కోయలకు రిజర్వేషన్లు తీసేస్తారు, దళితులకు తీసేస్తారు, బీసీలకు కూడా లేకుండా చేస్తారు. రిజర్వేషన్లు ఉండొద్దు. అది బీబీ పార్టీ. బీబీ పార్టీ అంటే బ్రాహ్మణ్ బనియా పార్టీ అని వాళ్ళకి అందుకే రాజ్యాంగం అందుకే తీసేయడం. వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ సౌత్ ఇప్పుడు finance commission, 16th finance commission అది పెడుతున్నారు, లాయర్లకు తెలుస్తుంది. డీలిమిటేషన్ కమిషన్ పెడుతున్నారు. 15th finance commission, delimitation commission ఏంటంటే ఉత్తరాది వారికి ఆధిపత్యం ఉండాలి, అది పెద్ద ప్రమాదం. డీలిమిటేషన్ కమిషన్ ఏం చేస్తున్నారంటే 543 నియోజకవర్గాలు ఉన్నాయి దేశంలో, ఇప్పుడున్నాయి మార్చాలి, పునర్విభజన చేయాలి నియోజకవర్గాల్ని, చేసి జనాభా ప్రాతిపదిక నియోజకవర్గాలు విభజించాలి. అంటే అన్ని నియోజకవర్గాల్లో సమానమైన జనాభా ఉండాలి. అంటే ఏమైందంటే ఈ 75 ఏళ్లలో దక్షిణాదిలో కుటుంబ నియంత్రణ బ్రహ్మాండంగా అమలైంది, ఉత్తరాదిలో అమలు కాలేదు, అస్సలే కుటుంబ నియంత్రణ పాటించలేదు. అక్కడ జనాభా పెరిగింది, ఇక్కడ తగ్గింది. రేపు ఆ జనాభా ప్రకారం కనుక చేస్తే, అప్పుడు చేసినప్పుడు జనాభా ప్రకారం చేసినారు, సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ జనాభా అంటే ఉత్తరాదిలో 60 నియోజకవర్గాలు పెరుగుతాయి. నిన్నటిదాకా తెలంగాణ ఉద్యమం ఎందుకు అయింది? తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2/3 ఆంధ్ర వాళ్ళు, 1/3 తెలంగాణ ఎమ్మెల్యేలు. Telangana suffered irreversible minority, Andhra enjoyed irreversible majority. తీర్మానాలన్నీ ఎవరి అమలవుతాయి? చట్టాలన్నీ ఎవరేమవుతాయి? నీళ్ళన్నీ ఎక్కడికి పారుతాయి? నీళ్లు పల్లానికి పారాయి, అధికారం ఎక్కడుంటే అక్కడ నీళ్లు పారుతాయి. 2/3 వాళ్ళే కదా, అటే పారినాయి నీళ్ళన్నీ, ప్రాజెక్టులన్నీ అటే పోయినాయి, తెలంగాణకు రావు. ఇప్పుడు రేపు కూడా 60 సీట్లు పెరిగితే పార్లమెంట్లో మొత్తం అధికారం అంతా వాళ్ళదే ఉంటుంది. ఏ రాష్ట్రాలది ఉంటుంది? ఉత్తరాది రాష్ట్రాలు. వాటిని ఏమంటారంటే బీమారు. బీమారు అంటే రోగం అని కాదు, రోగం అని కూడా అర్థం అనుకోండి ఆర్థికంగా. బీమారు అంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, వాళ్ళదే పెత్తనం. దక్షిణాది ఇది శాశ్వత వలస పాలనకు గురవుతుంది, వాళ్ళదే పరిపాలన అవుతుంది. ఒకటి డీలిమిటేషన్. రెండవది ఫైనాన్స్ కమిషన్ కూడా ఏం చెప్తున్నారంటే ఢిల్లీకి వచ్చే నిధులు, ఇన్కమ్ ట్యాక్స్ నిధులు కావచ్చు, జిఎస్టీ నిధులు కావచ్చు, ఏ నిధులైనా కావచ్చు, వాటి అన్నింటినీ డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్, ఆ వచ్చిన డబ్బులన్నింటినీ మళ్ళీ పంపిణీ చేయాలి. పంపిణీ చేయడానికి ఏంటంటే ఎక్కడి నుంచి ఎంత వస్తే అంత చేస్తారు. 60% పంపిణీ చేస్తారు కిందికి, 70% పంపిణీ చేస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే జనాభాను బట్టి పంపిణీ చేస్తారట. దక్షిణాది నుంచే డబ్బులు ఎక్కువ పోతాయి, ఉత్తరాది అక్కడ బీమార్ రాష్ట్రాలు కదా, నిధులు ఏమి లేవు అక్కడ, ఆదాయం రాదు. కానీ వచ్చిన ఆదాయం అంతా నార్త్కు పోతుంది, దక్షిణాది రాష్ట్రాల ఆదాయం అంతా నార్త్కు పోతుంది, దక్షిణాది రాష్ట్రాలకి ఏమి రాదు. అప్పుడు ఏమైపోతుంది? సౌత్ ఏమైపోతుంది? ఇప్పటికే ఏముందంటే south north divide, RS Neelakantan చక్కటి పుస్తకం రాసినాడు. ఎంత భయంకరంగా ఉందంటే నువ్వు పొట్టుకుంటే మనిషివి కాదు, నల్లగుంటే మనిషివి కాదు, హిందీ రాకపోతే మనిషివి కాదు, కులాల సంగతి చెప్పనక్కర్లేదు. ఈ పరిస్థితిలో నువ్వు హిందీ రాకపోతే కూడా మనిషి కాదు, నువ్వు భారతీయునివే కాదు. అసలు ఫెడరలిజం ఎక్కడుంది? ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ పేరు ఒకప్పుడు Federal Bank of India. Sir Haragopal గారు పైకి రావాలి, నేనే ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు హరగోపాల్ గారు వచ్చినాక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే నన్ను సారు అన్గైడెడ్ మిసైల్ అంటుంటారు. అయితే రేపు తీవ్ర ఫైనాన్స్ కమిషన్ వచ్చి, కొత్త ఫైనాన్స్ కమిషన్ వచ్చి, డీలిమిటేషన్ కమిషన్ వస్తే ఎన్ని సమస్యలు ఉంటాయి. అందుకనే జాగ్రత్త, మనువాదం వస్తే అట్లే ఉంటుంది, మన కంటి ముందు కనిపిస్తుంటుంది తీవ్రంగా. South north divide, RS Neelakantan అద్భుతమైన పుస్తకం రాశాడు, నార్త్ సౌత్ డివైడ్ అని, నార్త్ వర్సెస్ సౌత్ అని. ఆ సమస్య రేపు రాబోతున్నది. అందుకనే మనం దాన్ని దీన్ని ఒకసారి బేరీజ్ వేసుకోవాలి, ఏమేమి సమస్యలు వస్తాయో చూసుకోవాలి. ఈ సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి.
దీనికోసం ఇప్పటి నుంచే తయారు కావాలి, పోరాటానికి కూడా తయారు కావాలి. లేకపోతే ఢిల్లీ వాళ్ళ చేతులు అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది, వాళ్ళకేం తెలియదు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా హస్తినాపురంలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ అనిపిస్తుంటుంది నాకు. హస్తినాపురంలో ధృతరాష్ట్రం నుంచి సోనియా గాంధీ దాకా, మన్మోహన్ సింగ్ దాకా, మోదీ దాకా, మోదీ కూడా హస్తినలో ఉన్న వాళ్ళంతా గుడ్డోళ్ళే కూర్చొని ఉంటారు. యమున అవతల ఏముంటుందో వాళ్ళకి తెలియదు. ట్రాన్స్ యమున అంటారు, యమున పార్ ఏముంటుందో వాళ్ళకి తెలియదు, పట్టదు, ఆలోచన కూడా ఉండదు. పోనేవా అది ఎందుకు మనకు? ఎందుకు చెప్తున్నంటే వాళ్ళు ఢిల్లీలో కూర్చొని శ్రీరామచంద్ర మహారాజ్కి జై అంటారు కదా. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో తెలిసిన, అక్కడేమో శ్రీరామచంద్ర మహారాజ్కి జై, ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడును గెలిపించడం కోసం వెంకయ్యనాయుడు పోలవరం కట్టాలన్నాడు. ఆంధ్రలో కడుతున్నారు. కడితే తెలంగాణ వాళ్ళ అభ్యంతరం చెప్తారు. ఎందుకంటే 7 మండలాలు వరరామచంద్రాపురం, కూనవరం, బూరుగుంపాడు ఇవన్నీ మునుగుతాయి. ఖమ్మం జిల్లా వాళ్ళకు ఉంటే బాగా తెలుస్తుంది. మునిగితే అభ్యంతరం చెప్తారు తెలంగాణ వాళ్ళు కాబట్టి 7 మండలాలు ఆంధ్రలో కల్పించినారు. అది విభజన చట్టం లేదు, దానికి స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చినారు, ఆ తర్వాత చట్టం తెచ్చినారు, కల్పించినారు. ఆ చట్టం తెచ్చేటప్పుడు ఎవరు మాట్లాడేది పార్లమెంట్లో? కలిపేసినారు. కలిపేస్తే ఏమవుతుంది, కొంత లేచింది. లేస్తే ఇప్పటికే భద్రాచలంలో పర్ణశాల మునిగింది, ఆంజనేయ స్వామి గుడి మునిగింది, కళ్యాణకట్ట మునిగింది, నవగ్రహాల ఆలయం మునిగింది. ఇంకా 10 అడుగులు లేపితే రామదాస్ ధ్యాన మందిరం మునుగుతుంది, ఇంకో 10 అడుగులు లేపితే భద్రాచలం కూడా మునిగిపోతుంది. ఢిల్లీలో నార్త్లోనేమో వాళ్ళు చెప్పే శ్రీరామచంద్ర మహారాజ్కి జై, భద్రాచలంకి వచ్చి ఒంగోబెట్టి రాముని గోదావరిలో తొయ్, ఇక్కడేమో తొయ్యి, అక్కడ జై. మనువాదం అంటే అంతే ఉంటుంది. అక్కడే ఉంటాడు రాముడు, అయోధ్యలో ఉంటాడు, సౌత్లో ఉండడు. సౌత్లో ఉన్న రాముడు రావణుడు కావచ్చు వాళ్ళకు. అందుకనే మనము ఇప్పటి నుంచే సిద్ధం కావాలి. సిద్ధం కావాలంటే జనానికి ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నా ఉద్దేశంలో హరగోపాల్ గారి ఆ నీలకంఠన్ పుస్తకాన్ని వాళ్ళు తెలుగులో తర్జుమా చేయించి నార్త్ వర్సెస్ సౌత్ ఆ కాపీరైట్స్ కూడా తీసుకోవాలి. అని ట్రై చేసినాం కానీ కాలేదు, అది తీసుకోవాలి. ఇంకొక విషయం చెప్తున్నా, తెలంగాణ వాళ్ళు మామూలుగా ఉండొద్దు. పెద్ద పోరాటాలు కదా, ఎంత పెద్ద పోరాటాలు జరిగినాయి తెలంగాణది. హరగోపాల్ గారు రాసినారు అనుకున్నాను తెలంగాణ పౌరుషం గురించి, అది గొప్పేం అనిపించదు నాకు. సుందరయ్య గారు రాసినారు, గొప్పేం అనిపించలేదు నాకు. దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు రాసినారు, నల్ల నరసింహ గారు రాసినారు. నల్ల నరసింహ గారు మన నరసింహారెడ్డి గారు ఊరే, అదేం గొప్ప కాదు, వాళ్ళు కమ్యూనిస్టులు రాస్తారు. కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిని అణిచేయమని సైన్యాన్ని నియమిస్తే ఆ సైనిక అధికారులు రాసిన రోజు రిపోర్ట్ రాయాలి. సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ సాయుధ పోరాటాన్ని అణచడానికి కేంద్ర ప్రభుత్వం నియమించిన సైనికులు రోజు రిపోర్ట్ రాసినారు. అది 50 ఏళ్ళ దాకా రహస్య పత్రం, క్లాసిఫైడ్ డాక్యుమెంట్. 50 ఏళ్ళ తర్వాత బహిరంగ పత్రం, ఇప్పుడు బహిరంగమైంది. దాన్ని ఉత్తరాది ఆయన ఒక ఆయన తెలంగాణ వాడు కూడా కాదు, డాక్టర్ సునీల్ పురుషోత్తం, ఆయన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్. అవన్నీ చదివినాడు, మిలిటరీ ఆఫీసర్ రాసినాయి చదివి ఆశ్చర్యపోయినాడు. ఆ ఆఫీసర్లు ఏం రాసినారు, వీళ్ళని తన్ని కొట్టి నరికి చంపిన ఆఫీసర్లే, కనుగుడ్లు బీకినాం వాళ్ళే, అయినా ఒక్క రహస్యం చెప్పలేదు. గోళ్ళు ఊడబెట్టిన చేతి గోళ్ళు కాలు గోళ్ళు ఊడబీకినాం, ఒక్క రహస్యం చెప్పలేదు. చెట్టుకు కట్టేసి కాలుస్తామన్నాం, అయినా చెప్పలేదు. ఒకరిని చంపితే ఇంకోటి భయపడతాడు, అయినా భయపడలేదు. ఇటువంటి వీరులను, ఇటువంటి శూరులను, ధైర్యశాలను, త్యాగధనులను భూమి మీద ఎక్కడా చూడలేదు. వాళ్ళు సెకండ్ వరల్డ్ వార్లో కూడా పాల్గొన్నారు. ఇటువంటి వాళ్ళని ఎక్కడా చూడలేదని పుస్తకం రాసినారు. అది నెట్లో కూడా ఉంటుంది. నా పుస్తకం పేరు from Raj to Republic, Fairfield University వాళ్ళు పబ్లిష్ చేసినారు. అంత గొప్ప శౌర్యం కదా మనది. మరి వాళ్ళ వారసత్వం మనకుంటే మనం ఎట్లా పోరాటం చేయాలి? ఇప్పటి నుంచే వాళ్ళ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మనం పోరాటానికి సిద్ధం కావాలి. దానికి ఒక పిలిపియాలి. నా ఉద్దేశంలో హరగోపాల్ గారు ముగిస్తారు కాబట్టి నేను ఒక మాట చెప్తున్నా. హైదరాబాద్లో ఈ మీటింగ్ అయితే పెట్టుకున్నాం. హైదరాబాద్లో ఏం చెప్తారంటే ఉర్దూలో నిశిస్తన్ గుఫ్తన్ బర్కాస్తన్, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయినాం. ఫాలో అప్ ఉండాలి కదా, ఆ కర్తవ్య దీక్షతో పోవాలి. ఆ కర్తవ్యం ఏంటో మనకు డాక్టర్ ప్రొఫెసర్ హరగోపాల్ గారు చెప్తారు. మనం దానికోసం అన్ని నూరుకొని తయారై ఉందాం. నమస్కారం.